పాప మీద ఇట్లా జరిగింది అత్యాచారం జరిగిందని ప్రచారాలు దుష్ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి దయచేసి ఇట్లాంటివన్నీ చేయొద్దండి మేము పాప పోయిన దుఃఖంలో చాలా బాధపడుతూ ఉన్నాము ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి మంత్రులకి అందరికీ దయచేసి విన్నవించుకుంటున్నాను చేసిన వారికి కఠినంగా శిక్షించాలని ఇంకో మాదిరి ఇంకో పాపని ఈ విధంగా ఎవరూ చేయకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అస్లాం అత్యంత బాధాకరమైనటువంటి అంశం కేవలం ఒక ఆరు సంవత్సరాల అతి చిన్న పాప ఆ పాప గురించి మనం ఆ ఫోటో చూసిన తర్వాత నాకు తెలిసి కేవలం రాష్ట్రంలో కుల అతీతంగా కాకుండా దేశ వ్యాప్తంగా కూడాను ఈ అంశం చాలా పెద్ద చర్చాని అంశమైంది ఆ పాప పేరు మనం ప్రస్తావించాల్సినటువంటి అవసరం లేదు ముంగునూరు చిత్తూరు జిల్లాకు చెందినటువంటి పాప ఇక్కడ యువకులు ఏ రకంగా అయితే ముందుకు వచ్చి వీరందరూ కూడాను వెతులాట చేశారు లాస్ట్ త్రీ డేస్ ట్వంటీ నైన్త్ నా ఇన్సిడెంట్ జరిగితే ఆల్మోస్ట్ త్రీ డేస్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వీళ్ళు డ్యూటీలో ఉన్నారు దీంతో పాటు పోలీసుల యొక్క సహకారం కూడాను చాలా మనం మాటల్లో కూడా చెప్పలేము కానీ ఏదైతే ఈ సంఘటన జరిగిందో ఈ సంఘటన జరిగిన తర్వాత రెండో తారీఖున డెడ్ బాడీ దొరికింది ఆ డెడ్ బాడీ దొరికిన తర్వాత వాళ్ళు ఇమ్మీడియట్ గా ఈ విత్ ఇన్ ట్వంటీ ఫోర్ టు థర్టీ సిక్స్ అవర్స్ లోపల ఎవరైతే ఈ నిందితులు ఉన్నారో ఆ నిందితుల్ని ఈ రోజు అరెస్ట్ చూపించడం జరిగింది సరే ఆ ఏదైతే పూర్వ ఫలాలు ఉన్నాయో ఇష్యూ జరగడానికి గల కారణం ఏంటి మోటివ్ ఏమిటి లేకపోతే ఏ రకంగా చేశారు ఏంటి అనేది అదంతా కూడాను పోలీసు వాళ్ళు దానికి తృప్తంగా కూడాను మీడియా ముఖంగా వాళ్ళు తెలియజేస్తారు కానీ ఇక్కడ ఒక అంశం ఏమిటంటే ఈ అంశాన్ని తీసుకొని ఇది దీంట్లో ఇంత దుఃఖ సాగరంలో ఈ రోజున మనం వారి యొక్క తండ్రి గారు దాని తర్వాత ఆ పాప యొక్క తాతగారు వారి యొక్క తల్లి గారు వీళ్ళు ఇంట్లోకి వస్తే కనుక వీళ్ళు దుఃఖ సాగరంలో మునిగిపోయి ఉన్నారు ఈ దుఃఖాన్ని వంద రెట్లు ఎక్కువ చేసినటువంటి పాప మూట కట్టుకుంది కొంతమంది మీడియా మిత్రులు అందులో మరీ ముఖ్యంగా ఏదైతే సాక్షి ఛానల్ ఉందో అందులో ఏదైతే అసలు మా మామూలుగా జరిగిందానికే చెప్పుకోవడానికి సమాజంలో చాలా మంది వెనకడుగేస్తుంటారు అటువంటిది అత్యాచారం జరగకపోయినా కూడా గాని చిన్నారి ఆరు సంవత్సరాల పాపపై ఇంత పెద్ద బాండమేసి వేసి ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురు కాదు నలుగురు కాదు ఐదుగురు డాక్టర్ల చేత మొత్తం కూడాను సుస్పష్టంగా మొత్తం వీడియో రికార్డింగ్ పెట్టి ఎస్పీ గారు కలెక్టర్ గారు అందరి యొక్క సమక్షంలో ఈ పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత ఆ నివేదికకి ఐదుగురు డాక్టర్లు సంతకం చేసి మొత్తం కూడాను సమర్పించారు ఆ నివేదిక చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది ఇదంతా వదిలేసి ఈ ఇష్యూని కంప్లీట్ గా సైట్ ట్రాక్ చేయడానికి అంటే సమాజంలో ఒక అబద్ధపు ప్రచారాన్ని ఒక అభద్రత భావాన్ని ఆ రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి మీరు అస్థిరపరచాలని చెప్పేసి ఏదైతే కుట్ర పన్నుతున్నారో ఇది దుర్మార్గం ఇది దుర్మార్గం నిజంగా మీకు కనుక ఆ సిగ్గుసరం ఉంటే కనుక ఇప్పటికైనా కానీ సాక్షి వారు ఆ వీడియో పెట్టినందుకు ఆ రకంగా మాట్లాడినందుకు ఆ రకంగా రాసినందుకు మీరు వేషత్తుగా క్షమాపణ చెప్పాలి కేవలం ఆ సాక్షి మీడియా కాకుండా మాజీ ముఖ్యమంత్రి గారు కూడా క్షమాపణ చెప్పాలి ఇక్కడ రాజకీయం మాట్లాడాల్సినటువంటి అవసరం ఏ మాత్రం లేదు రాజకీయం అంశమే కాదు ఇది కానీ ఇందులో ఇంత పెద్ద అంటే వీళ్ళ యొక్క బాధ ఏమిటంటే ఈ విధంగా పాప పోయిన తర్వాత కూడాను ఆ పాపపై ఈ విధంగా అపాఠాలు వేయటం ఏమిటి అని చెప్పేసి వీరందరు కూడాను ఎదువ కాబట్టి వీళ్లను కూర్చోపెట్టుకుని నేను ఏదైతే నిన్న మాజీ మంత్రి గారు ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు వచ్చి ఆయన ఏదైతే మాట్లాడారో లేకపోతే ఏదైతే మాజీ ముఖ్యమంత్రి గారు వస్తున్నారో ఈ అంశాలపై నేను మాట్లాడవచ్చు కానీ మాట్లాడాల్సినటువంటి సమయం ఇది కాదు ఇది మా యొక్క సంస్కృతి సంప్రదాయం ఈ రోజున ముస్లిం మైనార్టీలకి ఏదో రకంగా వాళ్ళని అడ్డం పెట్టుకుని రెచ్చగొట్టే ధోరణి ఏదైతే ఉందో దీన్ని ఇమ్మీడియట్ గా క్షమాపణ చెప్పి తీరాల్సినటువంటి అవసరం ఉంది అబద్ధపు ప్రచారాన్ని ఆపాల్సినటువంటి ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కూడా వచ్చేటప్పుడు అదే నీటిలోకి వచ్చాను అరే ఇంత దారుణం జరిగింది ఆరు సంవత్సరాల చిన్నారితో ఇంత దారుణమా అని చెప్పేసి మేమందరం కూడాను చాలా బాధపడుతున్నాం కానీ ఇక్కడికి వస్తే వాస్తవం చూస్తే వేరే రకంగా ఉంది మరి ఈ వాస్తవాన్ని ప్రజలకి తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది కదా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడాను నిరసనలు జరుగుతున్నాయి జరగాలి జరిగి తీరాలి ఈ సందర్భంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితిగా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రజా సంఘాలు తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళందరి తరఫు నుంచి కూడా నేను కోరేది ఒకటి అదేమిటంటే వీళ్ళకి శిక్ష అది ఏ రకంగా ఉండాలంటే ఆ ఊహకు కూడాను అందకూడదు నంబర్ వన్ నంబర్ టూ ఏదైతే ఇంత దారుణం జరిగిందో వీరి యొక్క పరిస్థితి కూడాను అంతంత మాత్రంగానే ఉంది కాబట్టి ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి కనీసం ఒక పాతిక లక్షల రూపాయలు ఎక్స్గ్రేజ్ అయినా గానీ ప్రకటించాలని చెప్పేసి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తుంది అదేవిధంగా రానున్న రోజుల్లో చిన్నపిల్లలకి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కూడాను మనం చూడాల్సినటువంటి అవసరం ఎంతనా ఉంది అన్న సంగతి కూడాను రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నవీసుకుంటున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్